అధికారులు నిర్లక్ష్య వైఖరిని వీడి పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలంటూ టీయూసీసీ ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ కేర్, శానిటేషన్, సెక్యూరిటీ గార్డులు ఆందోళనకు దిగారు. ఇటు అధికారులకు అటు కాంట్రాక్టు యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వెంటనే పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా టీయూసీసీ గౌరవ అధ్యక్షులు బండారి శేఖర్ మాట్లాడుతూ పెండింగ్ వేతనాలు చెల్లించాలని అడిగితే అధికారులు దాటివేత ధోరణి అవలంబిస్తున్నారన్నారు. ఐదు వందల నలభై రెండు పడకలున్న ఆసుపత్రికి మూడు వందల ముప్పై రెండు పడకలకు మాత్రమే బిల్లు వచ్చిందంటున్నారని, ఆ వచ్చిన వాటినైనా కార్మికులకు ఇవ్వాలని అడిగితే స్పందన లేకుండా పోయిందన్నారు. రెండు నెలలుగా వేతనాలు రాక కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా కలెక్టర్ జోక్యం చేసుకుని కార్మికులకు వేతనాలు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. లేనిచో ధర్నాను ఉధృతం చేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
గత పదిహేను రోజులుగా వేతనాలు పెండింగ్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి అటు కాంట్రాక్టు యాజమాన్యాన్ని ఇటు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారిని అడిగితే ఐదు వందల నలభై రెండు పడకల గదులు ఉన్నటువంటి హాస్పిటల్కి మూడు వందల ముప్పై రెండు పడకల గదులకు మాత్రమే బిల్లు వచ్చింది, మిగతా బిల్లు రాలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పటికి ఇరవై ఐదు రోజులు అవుతుంది మేము మాట్లాడబట్టి వాళ్ళతోటి. ఈ బిల్లు మూడు వందల ముప్పై రెండు బిల్లు వస్తే కార్మికులకు ఇవ్వండి, మిగతా రెండు వందల పది పడకల గదుల బిల్లుకు సంబంధించింది మీరు బిల్లు పెట్టుకోండి, వచ్చిన తర్వాత మీరు తీసుకోండి అని చెప్పేసి అనేక సార్లు ఇటు వీరారెడ్డి గారికి సూపరింటెండెంట్ అటు కాంట్రాక్ట్ యజమానులు చెప్పడం జరిగింది. కానీ బిల్లు వచ్చి కూడా ఈరోజు కార్మికులకు జీతాలు ఇవ్వకుండా ఆపుతా ఉన్నారు. ఒక పక్క ఓనర్లు ఇంట్లోకి వెళ్ళి ఎర్లగొట్టే పరిస్థితి వచ్చింది. స్కూల్లో పిల్లలకు స్కూల్ ఫీజులు కానీ బ్యాగులు కానీ పుస్తకాలు కానీ డ్రెస్సులు కానీ కొనలేని పరిస్థితి, తీవ్రమైనటువంటి ఇబ్బందులు కార్మికులు ఎదుర్కొంటున్నారు.